Janasena M L C అభ్యర్థిగా కొణిదెల నాగబాబు నామినేషన్ దాఖలు చేయనున్నారు. నామినేషన్ కు అవసరమైన పత్రాలను Janasena పార్టీ నేతలు ఇప్పటికే సిద్ధం చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబును ప్రతిపాదిస్తూ పది మంది ఎమ్మెల్యేలు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్, పలువురు ఎమ్మెల్యేలు, Janasena నాయకులు పాల్గొన్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Sindhu. ఏదైతే మార్చి ఇరవై తొమ్మిది అంటే ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆ శాసన మండలిలో ఎమ్మెల్సీలు ఐదు స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. ఐదు స్థానాలకు సంబంధించి కూడా ఐదుగురు ప్రస్తుతం చూసుకుంటే టెక్నికల్ గా ఒకరు YCP నుంచి వచ్చినా మిగతా ఐదు మిగతా నలుగురు కూడా వాళ్ళు TDP లో కొనసాగుతున్నారు. అయితే YCP నుంచి TDP కి జాయిన్ అయిన జంగా కృష్ణమూర్తితో పాటు కలుసుకుంటే దాదాపు ఐదు మంది సభ్యులు కూడా ఈ మార్చి ఇరవై తొమ్మిదిన వాళ్ళు తమ పదవి కాలం ముగియబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఎన్నికల కమిషన్ కూడా నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే దీంట్లో ఈ ఐదులో మటుకు ఒకటి ఖచ్చితంగా Janasena కి ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే డిసైడ్ చేశారు. అయితే Janasena నుంచి నాగబాబుకి ఇవ్వాలా లేదంటే నాగబాబుకు వేరే ఇంకా దానికన్నా ముఖ్యమైన పదవి ఇవ్వాలా అనే తర్జన తర్జన పడ్డారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఈ విషయంలో సీఎం చంద్రబాబు నాయుడుతో కూడా చర్చించారు. అయితే ఎట్టకేలకు చివరికి మటుకు ఎన్ని ఆలోచించినా రాజకీయంగా ఇబ్బందులు పడతాయని చెప్పి ఆలోచించారు. అయితే ఎన్ని తర్జన పడినా ఫైనల్ గా మటుకు ఈ Janasena పార్టీ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబునే ఫైనల్ చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన Janasena పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబును ఖరారు చేశాక ఆ నామినేషన్ కావాల్సిన ఏదైతే ఉంటుందో ప్రక్రియ మొత్తం ఈ రోజు కూడా స్టార్ట్ చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని ఎమ్మెల్సీగా నాగబాబు అభ్యర్థిత్వాన్ని ఎమ్మెల్సీగా అభ్యర్థిత్వాన్ని బలపరిచే విధంగా కూడా పది మంది శాసనసభ్యులు కూడా ఈరోజు అసెంబ్లీ వాళ్ళ Janasena పార్టీ కార్యాలయంలో కూడా ఈరోజు సంతకాలు చేశారు. రాష్ట్ర పౌర సరఫరా సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, అలాగే ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, అలాగే లోకం నాగమాధవి, అలాగే ఆరణి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, అలాగే పంచకర్ల పంచకర్ల రమేష్ బాబు, అలాగే సుందరపు విజయ్ కుమార్, అలాగే ధర్మరాజు, అరవ శ్రీధర్, బత్తుల బలరామకృష్ణ, పంతం నానాజీ, ఈ ఐదు పది మంది ఎమ్మెల్యేలు కూడా ఆ నాగబాబు ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ కూడా వాళ్ళు ఆ పత్రాల మీద కూడా ఈరోజు ఆ సంతకాలు చేశారు. దాని తర్వాత ఆయన నామినేషన్ వేయడమే తరువాయి దాని తర్వాత ఎటికలు చూసుకుంటూ Janasena నుంచి ఖచ్చితంగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు త్వరలో అతను శాసనమండలిలో అడుగు పెట్టబోతున్నారని చెప్పి చెప్పొచ్చు. మొత్తం చూసుకున్న మటుకు Janasena నుంచి ఒక ఎమ్మెల్సీ ఐదు స్థానాల్లో ఒక స్థానం Janasena పార్టీ తరఫున Janasena రాష్ట్ర నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ కొణిదెల నాగబాబుకు ఇచ్చేది కూడా పార్టీ డిసైడ్ అయింది. ఆ మేరకు కూడా మొత్తం ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నామినేషన్ నామినేషన్ చేసేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎప్పుడు చేస్తారా నామినేషన్, ఎప్పుడు దాఖలు చేస్తారని చెప్పేసి Sindhu.
Right, thank you Srinivas.